Mister Benny Lingam
John Benny Lingam
John ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ మైనారిటీ విభాగానికి ఆయన ఉపాధ్యక్షుడు అంట కదా.
యా ఉపాధ్యక్షుడు. అవునండి,
భారతి గారికి అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళందరూ కూడా బాగా క్లోజ్ ఫ్యామిలీ
కొడాలి నాని గారికి అందరికి సన్నిహితుడు. అవును సార్,
ఇదిగా ఉన్నట్టున్నాడు. ఒకసారి ఆయన మొన్న మాట్లాడిన బయట వెయ్యండి.
100 పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటేంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అంటే కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించే వాళ్ళగా కనపడుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. ఇటువంటి దుస్సంఘటనలను ఉపేక్షించేది లేనే లేదు. Telangana రాష్ట్రం నుండి వచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని వారు కాదని నిరూపిస్తాం. ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఓచకోత కొస్తాగిన్నా.
అదే అండి. ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే ఊచ కోత కోస్తాం. కారుమూరి నాగేశ్వరరావు గారు మాట్లాడిన దానికి వీళ్ళు మాట్లాడిన ఎక్కడ తేడా లేదండి.
రైట్, ఆయన నరికేస్తా ఉన్నాడు, ఈయన ఊచకోతకు వస్తా ఉంటున్నాడు, ఆయన బట్టలు ఊడదీస్తూ ఉంటున్నాడు.
నరికేస్తా అన్నాడు, ఈయన ఊచకోత అంటున్నాడు.
ఏదో జరుగుతుందండి మొత్తం దీంట్లో. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఏదో ఎక్కడో ఒక గేమ్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
అలజడి సృష్టించే యా
ఒక మొత్తానికి లా అండ్ ఆర్డర్ క్రైసిస్ సృష్టించాలి, విద్వేషాలు సృష్టించాలి అనేది ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఆయన పోలీసులు పిలిస్తే నేను ఏదో ఆవేశంతో మాట్లాడాను తప్ప నాకు ఎటువంటి ఇంటెన్షన్ లేదు, నా దగ్గర ఆధారాలు లేవు అని అంటున్నారు.
ఆధారాలు లేవు నా దగ్గర,
ఆయన బ్రాందీ షాపు పోయింది, కొన్నది, డ్రింక్ కొన్నది, తాగింది, పడిపోయింది, 3 సార్లు పడింది, ఇవన్నీ కనిపించిన తర్వాత ఇంకెవరైనా ఏం మాట్లాడతారు? ఇప్పుడు అక్కడికి పోతే అట్లా అన్నారు. మరి అట్లాంటప్పుడు అదే కనుక ఇతని మాటలు నమ్మి నిజంగా జనం ఎవరో రెచ్చిపోయి ఊచకోతలు కోసుకుంటే ఎవరు బాధ్యులు అవుతారు? ఊచకోతలు కోసుకుంటే ఎవరు బాధ్యులు అవుతారు? మరి ఊచకోతలు కొయ్యటానికి వీళ్ళు చేసినటువంటి పథక రచన ఏంటి? అది బయటికి రావాలి.
యా
అది తప్పు కదా. మరి అలాంటి మాట్లాడినప్పుడు మరి దానికి ఆయన శిక్ష అనుభవించాలి కదా.
యా
తెలుసుకొని మాట్లాడాలి, లేదంటే దీని మీద అనుమానాలు ఉన్నాయని మాట్లాడాలి. అంతేగాని అలా కాకుండా రోడ్డు ప్రమాదాన్ని హత్యగా చెప్పేసి తెలంగాణ నుంచి మనుషులు వస్తారు, ఇక్కడి నుంచి వస్తారు, మొత్తం ఊచకోతలు కోసేస్తాం, మొత్తం శవాలు దొరకవు, ఏమన్నా సినిమా డైలాగులు ఏమన్నా అంటే ఈ వెనక ఈ నరికేస్తాం ఊచకోతలు కోస్తాం అనే దగ్గర ఏదో ఉందండి, ఏదో జరుగుతుంది.
యా
మన ఇక్కడంటే బీహార్ బీహార్ అన్నారు, బీహార్ నుంచి ఏమైనా గ్యాంగులు ఏమైనా దించారేమో, ఆ సినిమాల్లో దించినట్టు బీహార్ నుంచి ఒక గ్యాంగు, అక్కడి నుంచి ఒక గ్యాంగు, బయట నుంచి ఒక గ్యాంగులు తెచ్చి అందుట్లో ఆయన ఎవరు?
ఇక్కడే ఉన్నారేమో సార్, అక్కడి నుంచి తేవడం ఎందుకు?
వైఎస్ఆర్సీపీ పార్టీ మైనారిటీ విభాగానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడు యా
మరి మైనారిటీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎట్లా మాట్లాడతాడు? కారుమూరి నాగేశ్వరరావు ఏమన్నా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆయన అలా మాట్లాడతాడు? అధ్యక్షుడు ఏమన్నా అలా మాట్లాడతాడు?
ఇలా మాట్లాడతాడు.
ఏంటిదంతా? ఏదో జరుగుతుంది.
యా
సరే, ముందు ఏమన్నారు మొత్తానికి పోలీసుల విచారణలో తూచన్నాడా ఏంటి?
సార్ సార్, ఇంతలా భయపడేవాడికి బాహుబలి డైలాగులు ఎందుకు సార్?
చాలా పెద్దగానే బాహుబలి డైలాగులు లెక్క స్థాయిలో చెప్పాడు. ఏ పొడిచేస్తాం, చించేస్తాం, అసలు మేము తలుచుకుంటే ఏమైనా చేస్తామని. పోలీసుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడు తెలుసా సార్? సార్ నేను ఏదో అక్కడ జనాలందరూ ఉన్నారు, ఆ జనాలందరినీ చూసి కాస్త ఆవేశం తెచ్చుకొని మాట్లాడేశాను తప్ప అదంతా ఏం లేదు సార్, నన్ను ప్లీజ్ ఏమనుకోకండి అంటే, కాదు కాదు చంపారు, దానికి ఆధారాలు ఉన్నాయి, మేము తలుచుకుంటే ఏమైనా చేస్తామని జరిగింది సార్. ఈ క్వశ్చన్లు అడిగారు, ఏదో మనం అంటున్నట్టు కదా, ఆ క్వశ్చన్లు అడిగారు. అడిగినప్పుడు ఆధారాలు అయితే ఏమీ లేవు నా దగ్గర, ఉంటాయి వస్తాయేమో, ఇది ఖచ్చితంగా హత్యనేమో అని అనుకున్నాను తప్ప ఇంకా దానికి సంబంధించి ఒక్క ఆధారం కూడా నా దగ్గర లేదు అంటే, మరి ఆ వీడియోలలో ఎందుకు ఆ స్థాయిలో మాట్లాడావు అనేసి ఒక సబ్ ఇన్స్పెక్టర్ అడిగారు సార్. అడిగినప్పుడు సార్ ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని మార్ఫింగ్ చేశారు సార్, నా వాయిస్ నాది కాదు, అందులో మార్ఫింగ్ చేసి ఉండొచ్చు, ఆ స్థాయిలో నేను మాట్లాడలేదు, మాట్లాడిన మాట వాస్తవమే కానీ ఆ స్థాయిలో నేను మాట్లాడలేదు అని పచ్చి అబద్ధాలు రాజానగరం పోలీస్ స్టేషన్ సాక్షిగా చెప్పారు. చెప్పిన తర్వాత పోలీసులు వినరు కదా సార్. సరే నువ్వు చెప్పింది నిజమే అనుకున్నాం, కానీ దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే ప్రధానంగా కూడా నువ్వు ఒక్కడివే మాట్లాడవా, నీ చేత ఎవరైనా మాట్లాడించారా? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి నువ్వు లీడర్గా ఉన్నావు, సో లీడర్గా ఉన్నటువంటి నువ్వు మాట్లాడమంటే ఖచ్చితంగా కూడా దీని వెనక ఏదో ఉంది చెప్పు అన్నప్పుడు ఎవరూ లేరు సార్, నేను ఒక్కనే దీన్ని చూసి పాస్టర్ చనిపోయాడు కాబట్టి పాస్టర్ కోసం ఇలా మాట్లాడంటే అసలు నీకు పాస్టర్కి పరిచయం ఉందా, అసలు పాస్టర్ గురించి ఎప్పుడైనా కలిసావా, ఎప్పుడైనా పాస్టర్ గురించి ఏం చేసావా అని చెప్తే దానికి కూడా ఏం సమాధానం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ పక్కన పెడితే మరి ఆ స్థాయిలో మాట్లాడాడు కదా సార్, అంటే రెచ్చిపోయి
అసలు పరిచయం ఉందా ఆయనకి ఈయనకి పరిచయం ఉన్నట్లు ఎక్కడన్నా?
లేదు సార్, అంతా ఉత్తుతే సార్, ఏం లేదు, అట్లాంటిది ఏం దాంతో లేదు
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మైనారిటీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వచ్చి అక్కడ ఆ విధంగా మాట్లాడారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి దాన్ని మనం చెప్పాం, చాలామంది అట్లా ఎందుకుండిద్ది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ దీనికి అన్నారు.
సార్.
చివరికి ఇప్పుడు ఇది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తాడేపల్లికి వెళ్తుంది కదా, అటు చేసి ఇటు చేసి.
వెళ్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇతడైతే ఇతనున్నాడు సార్, ఈ లింగం వచ్చేసి ఆ స్థాయిలో మాట్లాడాడు కదా, అందరికీ ఒక డౌట్ అయితే ఉంది సార్, అంత మాట్లాడావు కదా లింగం, కనీసము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా సరే మళ్ళీ ధర్నానో లేకపోతే కూర్చొని రాస్తారోకో లేకపోతే నిరాహార దీక్షనో లేకపోతే ఎక్కడ ఆహారం తినకుండా ఒక మూల కూర్చొని ఏదైనా చేయొచ్చు కదా, మరి ఏమి ఆ రోజు ఒక్కరోజు కనిపించాడు, ఆ తర్వాత కనిపించాడు తప్ప ఏమీ లేదు సార్.
ఓకే, రైట్.
కానీ పోలీసులు మాత్రం మరొకసారి నోటీసులు ఇవ్వబోతున్నారు ఈ లింగానికి సార్.
రైట్.